నిమిషాల్లో పూర్తి చేసి లక్ష రూపాయలు గెలుచుకోండి.
బాహుబలి థాలీలో ముప్పై రకాల వంటకాలు ముప్పై నిమిషాల్లో పూర్తి చేసి
ఆధునిక రుచులతో చరిత్రను మిళితం చేసి దిగ్విజయంగా దూసుకుపోతూ మొదటి వార్షిక
నాయుడు గారి కుండ బిర్యానీని ఎంతగానో ఆదరించి ఎంతో విజయవంతం చేసి మన భీమవరం పట్టణంలోనే ప్రజల మనసు గెలిచి ప్రజలు మెచ్చిన ప్రజలకు నచ్చిన రెస్టారెంట్ గా మన నాయుడు గారి కుండ బిర్యానీ.
ఈ అవకాశం ఆగస్టు పదహారవ తేదీ ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఒక్కరోజు మాత్రమే.
వెంటనే త్వరపడండి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బాహుబలి థాలీ
ఆధునిక రుచులతో చరిత్రను మిళితం చేసి దిగ్విజయంగా దూసుకుపోతూ మొదటి
నాయుడు గారి కుండ బిర్యానీని ఎంతగానో ఆదరించి ఎంతో విజయవంతం చేసి మన భీమవరం పట్టణంలోనే ప్రజల మనసు గెలిచి ప్రజలు మెచ్చిన ప్రజలకు నచ్చిన రెస్టారెంట్ గా మన నాయుడు గారి కుండ బిర్యానీ నిలిచింది. ఇంతటి ఘన విజయాన్ని అందించిన కస్టమర్ దేవుళ్ళకి ఇంకా దగ్గర అవ్వాలన్న ఆలోచనతో మన జాన్ కుమార్ గారి ఆలోచనలలో మెదిలిన
చేసి లక్ష రూపాయలు గెలుచుకోండి.
మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా బాహుబలి తాలి ప్రీ బుకింగ్ చేసుకున్న మొదటి వంద మంది కస్టమర్లకు flat twenty five percent discount తో ఇవ్వ
రెండు వందల ఇరవై రెండు రూపాయల బాహుబలి తాలి కేవలం పదహారు వందల అరవై ఆరు రూపాయలకు మాత్రమే. ఈ రోజు ప్రీ బుకింగ్ చేసుకునే వాళ్ళకి పదహారు వందల అరవై ఆరు రూపాయలకు మాత్రమే. ముప్పైకి పైగా ఐటమ్స్ వెజ్, నాన్ వెజ్ ఎవరైతే ముప్పై నిమిషాల్లో ఫినిష్ చేస్తారో వాళ్ళకి లక్ష రూపాయల ప్రైజ్ మనీ, అక్షరాల లక్ష రూపాయల ప్రైజ్ మనీ, అక్షరాల లక్ష రూపాయల ప్రైజ్ మనీ. ఇంకెందుకు ఆలస్యం, చేద్దామా బాహుబలి తాలి తాలి.
భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు భీమవరం పట్టణంలో నాయుడు గారి కుండ బిర్యానీ ఒక సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోవడం మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ శుభ సందర్భంగా ఒక్క రూపాయికే మేము బిర్యానీ ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరం విజయవంతంగా సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసుకోవడం వల్ల ఈరోజు మేము బాహుబలి తాలి ఈ భీమవరం భీమవరం బ్రాంచ్లో స్టార్ట్ చేయడం జరిగింది. Already pre booking already start అయినవి. ఆ, అందరూ వచ్చి ఫ్యామిలీతో వచ్చి బాహుబలి తాలి ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ బాహుబలి తాలి థర్టీ మినిట్స్లో థర్టీ ఐటమ్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి లక్ష రూపాయలు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమానికి విచ్చేసిన మన భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. అండ్ ఈ కార్యక్రమాన్ని ఎంతో విధంగా విజయవంతం చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకి thank you.
చేసి లక్ష రూపాయలు గెలుచుకోండి.
మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా బాహుబలి తాలి ప్రీ బుకింగ్ చేసుకున్న మొదటి వంద మంది కస్టమర్లకు flat twenty five percent discount తో ఇవ్వబడును.
విచ్చేయండి నాయుడు గారి కుండ బిర్యానీ, అక్షరా హాస్పిటల్స్ దగ్గర, నాగరాజు మాల్, చినామిరం, భీమవరం.
ఫోన్.